వీర జవాన్ అనిల్ గారి అంత్యక్రియలు జరగబోతున్నాయి. కరీంనగర్ జిల్లా గంగాధర చౌరస్తా నుండి 10 కిలోమీటర్ల మేర. జమ్మూ కాశ్మీర్ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన అనిల్ గారి ఇంటి దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఎంత పబ్లిక్ ఉన్నారు. ఆర్మీలో టెక్నీషియన్గా విధులు నిర్వహిస్తున్న అనిల్ గారు హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వీర జవాన్ అనిల్ గారి అంతిమ యాత్రకు మల్కాపూరే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని ఊళ్ళ ప్రజలు కూడా రావడం జరిగింది. సైనిక లాంఛనాలతో జవాన్ అనిల్ గారి అంత్యక్రియలు జరగబోతున్నాయి. మల్కాపూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రతి ఒక్కరూ కన్నీటి పర్యంతం అవుతున్నారు. జై జవాన్ అంటూ మల్కాపూర్ మారుమోగిపోతుంది. మొత్తం అంత్యక్రియలు పూర్తయ్యే వరకు చూడండి ఫ్రెండ్స్.
నన్ను దగ్గరికి తీసుకోయే బాబా, బాబా నన్ను కొంచెం దాయే బాబా.
అనిల్ గారి సొంత పొలంలో అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. గ్రామస్తులంతా అనిల్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. గ్రామస్తులు మరియు యువకులందరూ జాతీయ జెండాలు పట్టుకొని పెద్ద ఎత్తున ర్యాలీగా వెళ్తున్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలో విషాద ఛాయలు చూస్తున్నాం. ఆర్మీలో టెక్నీషియన్గా విధులు నిర్వర్తిస్తున్న అనిల్ గారు వీరమరణం పొందారు. డప్పుల సప్పుళ్లతో అనిల్ గారు తీసుకెళ్తున్నారు. అనిల్ గారి కుటుంబాన్ని ఓదార్చడం దేవుని. అనిల్ గారి మృతదేహం వాళ్ళ సొంత పొలమైనటువంటి ప్రదేశానికి చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లో వీర జవాన్ అనిల్ గారి అంత్యక్రియలు జరగబోతున్నాయి. మరి కాసేపట్లో జవాన్ అనిల్ గారి అంత్యక్రియలు జరగబోతున్నాయి. జై జవాన్ జై కిసాన్ అంటూ మల్కాపూర్ మొత్తం మారుమోగిపోతుంది.
మన దేశాన్ని
వీర జవాన్ పబ్బల అనిల్ గారి అంత్యక్రియలు మరి కాసేపట్లో జరగబోతున్నాయి. ఇండియన్ ఆర్మీ లాంఛనాలతో అంత్యక్రియలు జరగబోతున్నాయి.
జై జవాన్ అంటూ మల్కాపూర్ మారుమోగిపోతుంది. ఫుల్ పబ్లిక్ వచ్చారు అన్న, చుట్టుపక్కల మొత్తం పక్కలో అందరూ ఉన్నారు అనొచ్చు ఇప్పుడు ఇక్కడ కదా, పక్క పొంటి మొత్తం వచ్చారు. మంత్రి గంగుల కమలాకర్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు వినోద్ కుమార్ గారు, ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ గారు నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు.
తప్పుడు ప్రచారం అది అంతా లాస్ట్ ఇంటి పక్క పొంటి ఆయనతో ఉంటాను చూస్తుంది. పక్క పొంటి ఆయనతో ఉంటాను చూస్తుంది.
ఫ్రెండ్స్, ఈ పొలం పబ్బాల అనిల్, జవాన్ పబ్బాల అనిల్ వాళ్ళది. ఇప్పుడు వాళ్ళ పొలంలోనే అంత్యక్రియలు చేయడం పూర్తయిపోతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై హింద్.
వీర జవాన్ అనిల్కు గ్రామస్తులందరూ కన్నీటి నివాళులు అర్పించారు.